Hello friends, good morning. ఏం బ్రేక్ఫాస్ట్ చేశారు మీరు? నేనైతే ఈరోజు ఒకే పిండితో మూడు రకాల బ్రేక్ఫాస్ట్ చేశాను హెల్తీగా. ఇదేంటంటే జొన్నలు రాగులు కలిపి పట్టించిన పిండి. దీంతో పూరి కూడా తయారు చేసుకోవచ్చు. పిల్లలకైతే పూరి ఇష్టం కాబట్టి వాళ్ళకు ఇలా పూరి తయారు చేసి పెట్టచ్చు. దీని కాంబినేషన్లో వంకాయ ఆలుగడ్డ కర్రీ చేశాను, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ పిండితో ఇవే కాకుండా కేకులు, బిస్కెట్స్, బర్గరు, పిజ్జాలు ఎన్నో తయారు చేసుకోవచ్చు. అలాగే ఇవి సమ్మర్ కాబట్టి వడియాలు కూడా తయారు చేసుకోవచ్చు. సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. అలా కూడా ట్రై చేయొచ్చు. నేనైతే అలా కూడా చేశాను ఫ్రెండ్స్. ఇక మీకు ఫుల్ వీడియో కావాలంటే నాకు కామెంట్ చేయండి, ఆ వీడియో కూడా పెడతాను. ఇక మేమైతే పుల్కా చేసుకుని అదే కర్రీతో తిన్నాము. ఇక మా పెద్దవాళ్ళైతే అత్త మామయ్య వాళ్ళు జొన్న రొట్టె తింటారు కాబట్టి వాళ్ళ కోసం అదే పిండితో జొన్న రొట్టె తయారు చేశాను. దాని కాంబినేషన్లో వాళ్ళు వంకాయ ఆలుగడ్డ తినరు, వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి. ఇక నేనైతే కాలీఫ్లవర్ కర్రీ చేశాను, చాలా బాగుంటుంది అది కూడా టేస్ట్. ఈ రొట్టెలకు ఏ కర్రీ అయినా కానీ బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి, హెల్తీగా తినండి, హెల్తీగా ఉండండి. వీడియో కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.